హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు నేను ఇంట్లో సింపుల్గా తయారు చేసుకునే గరం మసాలా పౌడర్ని ఏ విధంగా తయారు చేయాలో చూపిస్తున్నాను. ఇది పప్పుచారులోకైనా, కర్రీస్లోనికైనా, దేనిలోనికైనా ఈ పౌడర్ అనేది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఎక్కువగా విలేజ్ సైడ్ యూస్ చేస్తూ ఉంటారు. ముందుగా ఈ గ్యాస్ స్టవ్ పైన దానిపైన బాండీ పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఈ హోల్ గరం మసాలా సామాన్లని వేపి వేయించుకోవాలండి. అది లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఎక్కువగా వేగిపోయినా సరే మాడిపోతాయండి. ఆ విధంగా మాడిపోకుండా కొద్దిసేపు
ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసిన తర్వాత వేరే దాంట్లోని సర్సావులను ధనియాలు వేయించుకోవాలి. ఆ ధనియాలు వేగిన తర్వాత ఈ హోల్ గరం మసాలా సామాన్లను ఈ ధనియాలని కూడా కలపాలండి. మిక్స్ చేసుకున్న తర్వాత కొద్దిసేపు చల్లారనివ్వాలి. అది చల్లారిన తర్వాత గోరువెచ్చగా అవ్వాలండి. ఎక్కువగా చల్లారాల్సిన అవసరం లేదు. తర్వాత దాంట్లోని మీకు నచ్చి మిక్సీ పట్టుకోవాలండి. మీకు నచ్చితే
తెల్లుల్లిపాయలు వేసుకోవచ్చు పొట్టు తీసి, లేదు అంటే నార్మల్గానే యూస్ చేసుకోవచ్చు. తర్వాత ఏంటంటే దానిలోని
ఆ మిక్సీ పట్టుకోవాలండి. ఆ పౌడర్ మిక్సీ పట్టుకున్న తర్వాత మనకి కావాలంటే చల్ జల్లించుకోవచ్చు, లేదు ఆ విధంగా అంటే మెత్తగైనా మిక్సీ పట్టుకోవచ్చు అండి. మిక్సీ పట్టుకున్న తర్వాత ఆ పొడిని కొద్దిసేపు జల్లించి జల్లించాలంటే జల్లించవచ్చు, కానీ నేను మాత్రం జల్లించలేదండి. డైరెక్ట్ మెత్తగా పేస్ట్లా నేను పట్టుకున్నాను, పౌడర్లా. పట్టుకున్న తర్వాత అది ఏంటంటే వన్ ఇయర్ వరకైనా storage, one year one year వరకు స్టోరేజ్ ఉంటుందండి. అదిగో ఒక కంటెంట్ డబ్బాని తీసుకొని దాంట్లో ఈ మసాలా సా మసాలాని స్టోర్ చేసుకోవాలండి. ఆ స్టోర్ చేసిన తర్వాత కొద్ది కొద్దిగానే యూస్ చేసుకోవచ్చు ఆ మసాలా సా ఆ మసాలాని. చాలా అంటే చాలా బాగుంటుందండి. పప్పుచారులోకైనా, కర్రీస్లోనికైనా, లేదు ఇంకా ఏదైనా వే సంథింగ్ ఫ్రై, చికెన్ ఇవన్నీ యూస్ చేసుకోవచ్చు. దీంట్లో కూడాను చికెన్లోనికైనా టేస్టీ అంటే టేస్టీగా ఉంటుందండి. మా విలేజ్ సైడ్ ఎక్కువగా యూస్ చేస్తూ ఉంటారు ఈ మసాలాని. దానికి ఏంటంటే వేరేగించి ధనియాల పౌడర్ ఇవన్నీ వేయవసరం లేదండి. డైరెక్ట్గా ఇది యూస్ చేసుకోవచ్చు. ఈ పౌడర్ అంటే చాలా బాగుంటుంది. Bye bye.